Hi, hello, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ ఇక్కత్ multi colours. అగ్గిపట్టెలో పట్టే చీరను నేసి ఔరా అని పోచంపల్లి చేనేత కళాకారులు అంతర్జాతీయ స్థాయిని అందించారు. మారుతున్న కాలానుగుణంగా ప్రజల అభిరుచికి తగ్గట్టు చేనేత కళాకారులను నూతన ఆవిష్కరణలకు జీవం పోస్తున్నారు. తాజాగా పోచంపల్లికి చెందిన భోగం బాలయ్య అనే చేనేత కళాకారుడు 121 అంటే 121 కలర్స్తో 121 డిజైన్ల చీరను తయారు చేసి అబ్బురపరుస్తున్నాడు. ఇక్కత్ చీరల్లో కొత్తగా ఏదైనా చేసి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని గత 10 ఏళ్లుగా తాపత్రయం పడ్డాడు. నిరంతరం పరిశ్రమించి తన 10 ఏళ్ల కలను సాకారం చేసుకున్నాడు. బాలయ్య తనకు వచ్చిన ఆలోచనను చీరపై ఆవిష్కరించాడు. అందులో 121 రంగులు, 121 రకాల డిజైన్లతో చీరను తయారు చేస్తాడు. అంతేకాక 11 రంగులతో ట్రెడిషనల్ టెంపుల్ ఆకృతి చీర అంచు దీని ప్రత్యేకత. అయితే 22 చిటికీలు, ఒకటి చిటికీకి 22 కొయ్యల 6 కొలువులతో చీర తయారీకి ఉపయోగించారు. ఈ చీరను తయారు చేయడానికి కోయంబత్తూరు నుంచి ప్రత్యేకంగా 20 by 20, 2 by 20 number master నూలును కూడా తెప్పించాడు. ఫ్రెండ్స్, చేనేత పరిశ్రమ గుర్తించండి, ఆదరించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you. Thank you.